నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, గుప్త నిధులు ఉన్నాయంటారు, అవి కొంతమందికి దొరుకుతున్నాయని కూడా చాలామంది అంటూ ఉంటారు. ఆల్రెడీ దొరికిన వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అయితే గుప్త నిధులు దొరకడానికి ఏమైనా యోగం కానీ అదృష్టం కానీ ఉంటుందా, లేదంటే అందరికీ దొరుకుతుందా? దీని గురించి ఏం చెప్తారు?
ఇది జాతకరీత్యా చెప్తున్న వాళ్ళు మోసాలు చేస్తున్నారు. పంట పొలాలన్నింటి కాంక్రీట్ జంగల్స్ కింద మార్చేస్తున్న వాళ్ళకి గుప్త నిధుల మీద గౌరవం ఎక్కంటుందమ్మా? ఒకప్పుడు కోకాపేట అంటే 1980 ప్రాంతాల్లో అటు వెళ్ళడానికి భయపడేవారే. ఇవాళ కోకాపేటలో కారు లేని ఇల్లుందా? ఎక్కడ తేడా? అలాగే ఒకప్పుడు నల్గొండ దగ్గర కొన్ని కొండ ప్రాంతాలు ఉండేవి. ఏమి అంటే ఏమిటి, మానవుడు స్వార్థంతో వచ్చేసరికి అన్నీ జరుగుతున్నాయి. గుప్త నిధుల గురించి స్మృతి గ్రంథాలు చెప్పాయి, పురాణాలు చెప్పాయి, అథర్వణ వేదం చెప్పింది. మరి మహారాజులు అంతమంది వందల మంది ఉండేవారు, కొందరికి ఎందుకు దొరికాయి గుప్త నిధులు? అక్కడ చూడండి, సమాజంలో బతికే బతుకు సరిగ్గా బతకాలి. ఒకప్పుడు మనకి వృషోత్సర్జనం అనేవారు. అంటే ఎద్దుని విడిచిపెట్టడం. ఎద్దుని దాన్ని 10 ఆవులకి దూడల్నిచ్చే శక్తి కలిగేలా ఉండడానికి ఎద్దుని దాన్ని ఏమనేవారు? ఆబోతనేవారు. పాత రోజుల్లో కాకినాడ, రాజమండ్రి ఇలాంటి ఊళ్ళలోనూ ఆబోతులు తిరుగుతుంటే ఇంటి ముందు నిలబెడితే దానికి ఏదో పెడుతుండేవారు. దాన్ని కాపలాకి ఎవడు ఉండేవాడు కాదు, దాన్ని ఎవడు కొట్టేవాడు కాదు ఇలాగా. కానీ రౌడీ షీటర్లు ఆబోతులాగే అయిపోయే తర్వాత కాలంలోనూ అది వేరే సంగతి. ఆబోతులను అవమానపరచద్దు, వీళ్ళు మరీ బొత్తిగా
ఆబోతుల్లో తిరుగుతున్నాం అంటారు మళ్ళీ పైగా.
అది పైగా అంటారు. కానీ ఆబోతుకున్న గొప్పతనం ఏంటో తెలుసమ్మా? ఎక్కడ యథేచ్ఛగా తిరుగుతుందో ఆ ప్రాంతంలో ఇళ్ళు కట్టుకుంటే అద్భుతంగా నిలబడతాయి అవి. ఆబోతు ఒక చోటికి వెళ్ళింది, నేలని వాసన చూస్తూ తోకాడిస్తూ చెవులాడిస్తూ ఇలా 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 అంటోంది. అక్కడ గుడి కడితే కనీసం 100 సంవత్సరాల పాటు ఆ గుడి ప్రాశస్త్యంలో ఉంటుంది. ఇంకో చోటికి వెళ్ళింది, వెళ్ళింది కాస్త ఉలిక్కి పడినట్టుగా అయ్యి వెనక్కి తిరిగి వచ్చేసింది. అక్కడ శ్మశానానికి విశేషం అని పేరు. అక్కడ శ్మశానం కట్టాలి. ఇంకో చోటకి వెళ్ళింది, గడ్డి కాస్త నవిలి ఇలా ఇలా అని సగం సగం తొక్కి వచ్చేసింది. అంటే అక్కడ మెట్ట పంటలు పండుతాయి సంకేతం.
సంకేతం.
అలాగే మరో చోటికి వెళ్ళి గడ్డి పరగ తింటూ హాయిగా కూర్చుని అక్కడ కూర్చుని విశ్రాంతి తీసుకుంది. అంటే అక్కడ వరి లాంటి పంటలు, చెరుకు లాంటి పంటలు పండుతాయని అర్థం.
అలాగే ఇంకో ప్రాంతానికి వెళ్ళి వెనక్కి వచ్చేసింది అంటే అది దాటి ఊరు పెంచడానికి వీల్లేదు. ఇలాగే నాగదేవత పాములు తిరిగే చోటికి కూడా అథర్వణ వేదం చెప్పింది. పాములు లంకెల బిందెలున్న చోట్లయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నేలని ఇలా వాసన చూస్తూ నేలని కొడుతూ అక్కడే చుట్టుకుపోయి 2-3 గంటలు అక్కడే ఉంటాయి. తరువాత అలా వెళ్ళిపోతాయి. అక్కడ మాత్రం ఏదో ప్రత్యేకమైన నిధి ఉందని అర్థం అన్నమాట. అది మనకి వేదంలో చెప్పిన మాటలు నాగదేవత. అలాగే కుక్కలకు కూడా ఆ లక్షణం ఉందమ్మా. కుక్కల అది కాలభైరవ సంప్రదాయం అంటారు దాన్ని. కాలభైరవ విశేషం అది. దానికి ఒక ప్రత్యేకమైన గ్రంథమే ఉంది, కాలభైరవ వైభవం అని చెప్పి. దాంట్లో కూడా ఇలాంటివి చెప్పారు. అలాగే గ్రద్దలు తిరుగుతుంటాయి కొన్ని చోట్ల. ఆ గ్రద్దలు తిరిగే చోటుని బట్టి కూడా అక్కడ ధన సంపత్తి కలుగుతుందా, భోజన సంపత్తి, అధికార సంపత్తి, ఇలాంటివి మనకి శకున శాస్త్రం అన్న దాంట్లో ప్రత్యేకించి అథర్వణ వేదంలో చాలా చోట్ల చెప్పారు. అదేం తెలియకుండా మనం ఇష్టం వచ్చినట్టు చేస్తూ పోతే ఎలాగా? అలాగే రియల్ ఎస్టేట్ పేరుతోటి కొంత కొనుక్కున్నా, అక్కడ పుట్టలు ఉన్నాయి, పాములు ఉంటాయి, వాటిని చంపేసేసి శుభ్రంగాను ఇల్లు కట్టేసుకుంటూ ఆ ఇంట్లో మాకు వాస్తు బాగుండేదండి, నువ్వు చంపే వాటిని. అలాగే పెద్ద పులి ఊళ్ళోకి వచ్చిందండి, ఊళ్ళోకి ఎందుకు వచ్చింది పెద్ద పులి? దాని తిండి లేకుండా చేసావు అడవి లోపల నువ్వు. అంచేత దాని తేలిగ్గా దొరికే తిండి అది. ఎంచేత మనిషి రక్తం మరిగితేనే పెద్ద పులి వస్తుంది. సింహానికి ఉన్న తేడా ఏమిటో తెలుసా? తన ఆకలి ఎంతో చూసుకుని దాన్ని తగ్గ జంతువుని వెతుక్కుంటుంది తప్ప పక్కనే మనిషి నా సంపద సింహం. గొప్పతనం అది. ఓసారి మీరు ఎప్పుడైనా కింగ్డమ్ చూడండి, యానిమల్ కింగ్డమ్, దాంట్లో తెలుస్తుంది ఇలాంటివి. అంచేత లంకె బిందెలు ఇలాంటివన్నీ లేవు అన్నమాట కాదు, ఉన్నాయి. కానీ వాటిని తెలుసుకోవడానికి కాలభైరవ స్తోత్రాలని ఇలాంటి వాటిలో చెప్పారు. వీటన్నిటినీ కూడా దీనికి తగ్గట్టుగా మీరు హోమాలు చేస్తున్నప్పుడు దేవతార్చన స్వార్థంతో చేయకూడదు. అలా చేస్తున్నప్పుడు అవి ఎక్కడున్నాయో మనకు వస్తుంది తప్పకుండా, అదే జరుగుతుంది. అలాంటివి ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కడా అని ఎక్కువ చెప్పను, చెప్పిందా కాబట్టి రేపు పొద్దున్న కాలింగ్ బెల్ కొట్టేవాళ్ళు ఎక్కువైపోతారు, దీని మీద చెప్పండి అని చెప్పి. ఇప్పటికీ నల్గొండలో ఓ సంఘటన జరిగింది ఇలాంటిది, జనగాంలో ఓ సంఘటన జరిగింది, కోకాపేట అవతల జరిగింది. ఇప్పటికీ ఆ ప్రాంతాలు ఖాళీగానే పడున్నాయి. లంకెల బిందెల జోలికి వెళ్ళిన వాళ్ళు దెబ్బతిన్నారు అక్కడ.
అంటే రిస్క్ కూడా ఉంటుంది.
దీనికే మనకి చంద్రహాస చరిత్ర భారతంలో ఉంది, సినిమా కూడా వచ్చింది చంద్రహాస అని చెప్పి. అక్కడ కూడా ఇది.
మహాభారతంలో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అది
ఉన్నాయి, కాకపోతే <laughs> వేరే వేరే ఉంటుంది.
వాటి అర్థార్థం వేరే ఉంటుంది. ఆ పేరు చెప్పి మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు.
అవును అవును గురువుగారు, దాని వెనకాల దొరుకుతాయని కూడా చాలామంది కొన్ని సంవత్సరాల పాటు తిరిగేవాళ్ళు.
అది బాధ అనిపిస్తుంది. నాకు లంకెల బిందెలు దొరికాయమ్మా.
మీకు దొరికాయా
ఎక్కడది? డిస్ట్రిక్ట్ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళేవాడిని ప్రతి వారం.
లైబ్రరీలో?
లైబ్రరీకి వెళ్ళా, వందల మంది వచ్చేవారు. వాళ్ళకి దొరకలా నిధి, నాకు దొరికింది గ్రంథాల నిధి.
మీ బుర్ర గ్రంథాల పుట్ట,
మరి అంతమంది వచ్చారు. అవన్నీ అడిగితే ఎక్కడ చదివారండి మీరు?
దానికంటే విలువైంది కదా.
కాదు, ఎక్కడ చదివారండి మీరు? లైబ్రరీలో. మేము చాలాసార్లు ఆ పుస్తకం కూడా కనిపించలేదండి. నమస్కారం పెట్టాను.
పుస్తకాలలో గ్రంథాలలో శ్లోకాలు కూడా మీకే కనిపిస్తాయి
చేత మీ సంస్కారం దాన్ని బట్టి ఆ అదృష్టం దొరుకుతుంది.
అంతే.
స్వస్తి.